నేను నేర్చుకుంటూ, నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకి నేర్పించుకుంటూ, టీమ్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తున్నాం. But first one to one చేస్తాం. వన్ టు వన్ చేసిన తర్వాత హోమ్ మీటింగ్ చేస్తాను. హోమ్ మీటింగ్ చేసిన తర్వాత వీక్లీ మీటింగ్ చేస్తాను. వీక్లీ మీటింగ్ చేస్తాను. వీక్లీ మీటింగ్ చేసిన తర్వాత వీళ్ళందరితో తీసుకెళ్ళి ఛాంపియన్ డే కూర్చోబెడుతున్నాను సార్. ఇట్లా టీమ్ బిల్డ్ చేసుకుంటున్నాను. టీమ్ బిల్డ్ చేసుకుంటూ నా నుంచి వచ్చిన వాళ్ళకి, బట్ నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇన్కమ్ ఇప్పించుకుంటూ నా ఇన్కమ్ పెంచుకుంటూ వెళ్తున్నానండి. ఇట్లా క్రౌన్ కంప్లీట్ చేశానండి. క్రౌన్ కంప్లీట్ చేసి ఫస్ట్ మంత్లో వచ్చేసరికి తొంభై ఎనిమిది వేలు తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ క్రౌన్లో ఉంటూ ఆ తొంభై ఎనిమిది నుంచి లక్ష రెండు వేలకి వెళ్ళిందండి. ఆ లక్ష రెండు వేలు ఒక్కొక్కసారి నాది ఒక ట్వెల్వ్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ నుంచి నేను Vestige కంపెనీ నుంచి తీసుకున్న ఒక పీడిఎఫ్ ఫామ్ చేశాను సార్. అది కూడా మీకు కొద్దిగా షేర్ చేస్తాను. Vestige కంపెనీ నుంచి వన్ ఒక ట్వెల్వ్ మంత్స్ వన్ ఇయర్ నుంచి తీసుకున్న ఇన్కమ్స్ నేను ఆల్రెడీ నేను ఎవరికైనా చూపించడం కోసం నేను పీడిఎఫ్ రూపంలో పెట్టుకున్నాను సార్. ఒక్క నిమిషం సార్, ఏమనుకోని సార్ విజయరాజ్ సార్ కొద్దిగా స్క్రీన్ షేర్ చేస్తాను సార్ నాకు.
ఆ, నాకు వాట్సాప్ పెట్టండి.
సార్ నువ్వు ఓస్టీ ఆల్రెడీ
ఉంది.
ఒక్క నిమిషం సార్. ఒక్క నిమిషం సార్. ఓకే
సార్ అవుతుందా?
సరే అయిపోయింది.
లేకపోతే షేర్ చేయనండి.
షేర్ చేయండి సార్ కొద్దిగా.
వాట్సాప్ చేయండి సార్, మన నాకు కానీ మాస్టర్ గారికి కానీ.
సార్ సార్ షేర్ చేసాను సార్, రమణ సార్ దగ్గర.
చేసారా? ఉం.
మాస్టర్ మీద ఓకేనా?
ఆ! Sir thank
హ్మ్. okay.
Mobile.
చేరుతున్నాను sir.
హ్మ్. Okay.
okay sir. Okay.
<clears throat>
Thank you sir. Thank you.
Done.
ఏం లేదు సార్. కొత్త మొబైల్ తీసుకున్నా, కొన్ని యాప్‌లు లేవు దీంట్లో. Sir thank you sir. Thank you. Sir ఇది సార్ ఇది నేను తీసుకున్న first, first month sir. Cheque వచ్చేసరికి రెండు వందల యాభై నాలుగు రూపాయలు తీసుకున్నా సార్. ఓన్లీ ఇది ఫస్ట్ మంత్‌ది. ఈ రెండు వ <clears throat> తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి రమణ సార్. ఇదిగో సార్ నెక్స్ట్ నేను one <clears throat> one year one year నుంచి నేను తీసుకున్న ఇన్‌కమ్స్ అండి. ఒక్కసారి చూడండి. నేను గ <clears throat> private స్కూల్‌లో ఆల్రెడీ వచ్చేసరికి వర్క్ చేశాను. దాదాపు వచ్చేసరికి పదిహేను పద్ ఆహ్, పదిహేను సంవత్సరాలండి. ఇంచుమించు పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. పదిహేను సంవత్సరాల్లో వచ్చేసరికి ఓన్లీ పదిహేను వేల నుంచి ముప్పై ఐదు వేలు తీసుకోవడానికి నాకు పదిహేను సంవత్సరాలు పట్టిందంటే ఒక్కసారి మన వెస్టేజ్‌లో నేను ఆల్రెడీ జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు మూడు నెలలండి. ఈ రెండు సంవత్సరాలు మూడు నెలల్లో నేను వన్ ఇయర్ నుంచి తీసుకున్న చెక్స్ ఒకసారి sir Ramana sir one by one, one by one next first నుంచి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత తీసుకున్నానంటే యావరేజ్‌గా ఇది సార్ ఫస్ట్ ఇది, ఇది వన్ బై వన్ పోయిన పన్ ఒక సంవత్సరం నుంచి నేను తీసుకుంటున్న ఇన్‌కమ్ సార్ ఇది. సార్ నెక్స్ట్ సార్ నెక్స్ట్ ఇది చూడండి ఒకసారి డెబ్బై ఒక వేల ఐదు వందల డెబ్బై ఒకటి సార్, డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, తర్వాత నెక్స్ట్ ఎనభై ఆరు వేల రెండు వందల నలభై ఏడు, తర్వాత ఎనభై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు అండి. నెక్స్ట్ తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు, తర్వాత లక్ష నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు సార్. తర్వాత దీని తర్వాత ఆటోమేటిక్గా నాకు నేను ఆల్రెడీ టీచింగ్ చేసేటప్పుడు కారులో తిరగాలని కూడా ఆలోచన లేదండి. ఎందుకంటే ఆల్రెడీ బట్ జాబ్ అటు జాబ్ చేస్తే వచ్చేది ఏంటంటే చాలీ చాలని జీతం. దాంతో వచ్చేసరికి మన మంత్లీ వచ్చేసరికి ఏ విధంగా లైఫ్ని లీడ్ చేయాలని ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా కారులో తిరగాలని ఆలోచన కానీ అటువంటి ఏం ఉండదండి. కానీ నేను Vestige కంపెనీలో జాయిన్ అయిన ఓన్లీ సంవత్సరం ఎనిమిది నెలలకే నేను ఆల్రెడీ క్రౌన్ డైరెక్టర్ కంప్లీట్ చేసి Vestige కంపెనీ నుంచి దాదాపు వచ్చేసరికి నేను సింగిల్ పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా నేను వచ్చిన కార్ ఫండ్ నుంచి దాదాపు మూడు లక్షల కార్ ఫండ్ ఉంది. ఆ కార్ ఫండ్ డౌన్లోడ్ చేసి నేను ఏం చేసుకున్నాను సార్ అంటే నెక్సా బెలూనో పదకొండు లక్షల వాల్యూ చేసే నెక్సా బెలూనో కార్ తీసుకున్నాను నేను. సార్ నేను తీసుకోవడం కాదు, నాదేంటంటే నా చిన్న మెంటాలిటీ ఒకటి, నేను తీసుకోవడం కాదు, బట్ నాన్ని నమ్ముకొని వచ్చిన నా టీంలో వాళ్ళతో కలిసి కలిసి నేను తీసుకోవాలి, ఏదైనా కంపల్సరీగా కలిసి అచీవ్ చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడైనా నా టీంతో కలిపి నేను తీసుకుంటాను సార్. నేను క్రౌన్ డైరెక్టర్ కూడా ఆల్రెడీ నేను నా కింద మా బావగారు ఉంటారు, ఇద్దరం కలిసి ఒకే రోజు క్రౌన్ కంప్లీట్ చేసాం.
ఒకే రోజు క్రౌన్ కంప్లీట్ చేశాను. ఇది కూడా కంపల్సరీగా సార్ నేను నెక్సా బెలూనా కారు సేమ్ ఒకటేనండి బెలూనా ఓన్లీ నాదేమో వైట్ కలర్, సార్ వచ్చేసరికి నా టీమ్‌లో స్టార్ డైరెక్టర్ వెంకట్ గారు ఉంటారు. ఒకే రోజు రెండు కార్లు తీసుకున్నాం సార్. ఏదైనా కంపల్సరీగా వచ్చేలాగా నేను ఎదగడం కాదు, నా టీమ్‌ని కూడా బిల్డ్ చేయాలి. నా టీమ్‌లో వాళ్ళకి కూడా మంచి ఇన్‌కమ్ ఇప్పించాలి అనేది నాది ఫస్ట్ నుంచి నేను ఆ విధంగా పెట్టుకున్నాను మైండ్‌లో. అదే విధంగా మేము క్వాలి <clears throat> already ఆహ్, క్రౌన్ ఇద్దరం ఒకేసారి కంప్లీట్ చేసాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి కార్లు కూడా కంపల్సరీ నేను తీసుకోవడం కాదు, నా టీమ్‌లో వాళ్ళు కూడా ఆటోమేటిక్‌గా కార్ ఇప్పించాను సార్. పదకొండు లక్షలు వాల్యూ చేసే బట్ రెండు రెండు నెలల క్రితం ఆల్రెడీ నేను కారు తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి లక్ష <clears throat> ల లక్ష పద్నాలుగు వేలు తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ లక్ష పదహారు వేలు తీసుకున్నాను. సార్ నెక్స్ట్ సార్ లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నాది హైయెస్ట్ సార్ నెక్స్ట్ లక్ష యాభై తొమ్మిది వేల ఎనభై ఆరు రూపాయలు ఆల్రెడీ Vestige కంపెనీ నుంచి ఓన్లీ విత్ ఇన్ రెండు సంవత్సరాల టైంలో వచ్చేసరికి నేను కంపెనీ నుంచి ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఎనభై ఆరు రూపాయలు తీసుకోవడం జరిగింది. సార్ నేను అదే స్కూల్లో అదే అక్కడ వర్క్ చేస్తే బట్ నేను ఎంత తీసుకునగలిగేవాడినంటే ఎంత తీసుకునేవాడినంటే ఆల్రెడీ నాతో పాటు చేసే కొలీగ్స్ ఉన్నారండి. అక్కడే చేస్తున్నారు. అదే స్కూల్‌లో చేస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల టైంలో వాళ్ళు సంవత్సరానికి రెండున్నర వేలు చ రెండు నుంచి రెండున్నర వేలు ఇంక్రిమెంట్ చేసుకొని ఎంత వాళ్ళ శాలరీ తీసుకున్నారు సార్ అంటే ఓన్లీ రెండు వేలు, రెండు వేలు, ఐదు వే <clears throat> రెండున్నర, రెండున్నర, ఐదు వేలు. బట్ వచ్చేసరికి ఓన్లీ నలభై వేలు, నలభై రెండు వేలు శాలరీ వాళ్ళు తీసుకుంటున్నారు. బట్ నేను వెస్టేజ్‌ని కెరీర్‌గా తీసుకొని సీరియస్‌గా వర్క్ చేసి బట్ Vestige కంపెనీ నుంచి యావరేజ్‌గా ఎంత తీసుకున్నా అంటే బట్ ఒక లక్ష రూపాయల పైన చెక్ తీసుకున్నా సార్. యావరేజ్‌గా లక్ష రూపాయల పైన చెక్ తీసుకున్నాను. ఓన్లీ రెండు సంవత్సరాలు మూడు నెలలు. ఒక్కసారి ఆలోచించండి సార్. బ ఇక్కడ జూమ్‌లో ఎంతమంది జాబ్ చేస్తున్నారు? జాబ్ చేసే పర్సన్స్ బట్ మనం జాబ్ చేయటం వల్ల మనకొచ్చే శాలరీతో మన లైఫ్స్, మన డ్రీమ్స్ ఫుల్‌ఫిల్ అవుతాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ డ్రీమ్స్ అనేది ఫుల్‌ఫిల్ కావు. డ్రీమ్స్ ఫుల్‌ఫిల్ కావు సార్. వచ్చే శాలరీ అనేది కంపల్సరీగా వచ్చేలాగా ఖర్చుల కోసమే ఖర్చయిపోతుంది సార్. మనకు మన ఫ్యామిలీని రన్ చేసుకోవడం కోసం ఖర్చయిపోతుంది. మనం ఎంతవరకు దాన్ని పొదుపు చేయగలుగుతాం? మన డ్రీమ్స్ ఎంతవరకు ఫుల్‌ఫిల్ చేసుకోగలుగుతాం? హండ్రెడ్ పర్సెంట్ మీరెవరు జాబ్ చేస్తున్నారు? బట్ జాబ్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా. నేను జాబ్ ఎక్స్‌పీరియన్స్ మీద చెబుతున్నా సార్. ఆల్రెడీ నా నా దగ్గర ఏం చేశారంటే శ్రమ దోపిడీ చేశారు. దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ఒకరి కింద ఊడిగం చేసొచ్చాను. రూపాయి కూడా సంపాదించుకుంది ఏం లేదండి. అటువంటి పర్సన్ నేను సీరియస్‌గా సీరియస్ తీసుకొని నా మైండ్ సెట్‌ని మార్చుకొని ఎట్లైనా క కష్టపడి సంపాదించుకోవాలి. కోరిక, పట్టుదల, తపన మైండ్‌లో నింపుకొని నేను వర్క్ చేస్తున్నాను. వర్క్ చేస్తున్నాను. సీరియస్‌గా చేస్తున్నాను. బట్ సిస్టమ్ ఏం చెబుతుందో సిస్టమ్‌లో నేను ఉంటూ నేను సిస్టమ్‌లోనే ఉంటానండి. ఈ కంపెనీలో కంపల్సరీగా మన సిస్టమ్‌ని ఎట్లా ఏది చెబుతుందో అదే ప్రకారం నేను ఫాలో అవుతున్నానండి.
లిస్ట్ ఔట్ చేసుకుంటున్నాను. సిస్టమ్ ఏం చదువుతున్నా సిస్టమ్ ఫాలో అవుతున్నాను. వన్ టు వన్ చేస్తున్నాను. హోమ్ మీటింగ్ చేస్తున్నాను. వీక్లీ మీటింగ్ చేస్తున్నాను. షాంపెయిన్ అటెండ్ అవుతున్నాను. బట్ మీటింగ్ ఎక్కడ జరిగినా మీటింగ్ హండ్రెడ్ పర్సెంట్ నేను అటెండ్ అవుతానండి. నేను నా టీంతో హండ్రెడ్ పర్సెంట్ మనం నేర్చుకుంటేనే మనం నేర్పించగలము. మనం ఒక లీడర్గా ఉండాలంటే కంపల్సరీగా వచ్చేసరికి మనం నేర్చుకోవాలి ఫస్ట్. అదేదైనా ప్రోడక్ట్ నాలెడ్జ్ కానీ, బిజినెస్ కానీ మనం కంపల్సరీగా వచ్చేసరికి తక్కువ టైంలోనే మనం సక్సెస్ తీసుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది మనం నేర్చుకొని తెలుసుకోగలిగితే మనం టీంకి మనం చెప్పగలం. మనం అది చెప్పాలంటే ఫస్ట్ వన్ నేను నేను ఆలోచించింది ఏంటంటే మనం నేర్చుకోవాలి.